రాష్ట్రంలో రిజిస్ట్రేషన్ మార్కెట్ విలువలు ఇప్పట్లో పెంచే అవకాశం కనిపించడం లేదు. రెవెన్యూ రాబడిపై లోతైన అధ్యయనంతో పాటు శాస్త్రీయంగా సవరణలు చేసేందుకు క్షేత్రస్థాయి మార్కెట్ ధరలపై కసరత్తు సాగుతోంది. రిజిస్ట్రేషన్లతో పాటు ఇతరత్రా సేవల ద్వారా అదనపు ఆదాయం పెంచుకునే మార్గాల అన్వేషణ జరుగుతోంది. రాష్ట్ర స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖ రాబడి పెంపునకు లోతైన అధ్యయనం కొనసాగుతోంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక ఏడాదిలో వచ్చిన రాబడుల ఆధారంగా అదనపు ఆదాయం వచ్చే ప్రాంతాలను గుర్తించి అక్కడ క్షేత్రస్థాయి పరిశీలన చేశారు. స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖకు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక ఏడాదిలో పద్దెనిమిది లక్షల ఇరవై ఆరు వేల రిజిస్ట్రేషన్ల ద్వారా పద్నాలుగు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు ఆదాయం వచ్చింది. అందులో అత్యధికంగా రంగారెడ్డి జిల్లా నుంచి నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై ఆరు కోట్ల రూపాయలు, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా నుంచి రెండు వేల ఐదు వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయలు, సంగారెడ్డి జిల్లా నుంచి ఒక వెయ్యి నాలుగు వందల పదిహేడు కోట్ల రూపాయలు లెక్కన వచ్చాయి. ఈ మూడు జిల్లాల నుంచి అత్యధికంగా అరవై రెండు శాతం అంటే ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు కోట్లు రాబడి వచ్చినట్లు లెక్కలు చెబుతున్నాయి. రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక ఏడాదిలో పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయల రాబడి కోసం ప్రభుత్వం అంచనా వేసింది. ఈ ఆర్థిక ఏడాది ఏప్రిల్ నుంచి ఆగస్టు ఇరవై తేదీ వరకు ఆరు వేల ఎనభై కోట్ల రాబడి వచ్చింది. గతేడాది ఇదే నెలతో పోలిస్తే దాదాపు ఆరు పాయింట్ తొమ్మిది శాతం పెరుగుదల నమోదైంది. ఆగస్టు నుంచి రిజిస్ట్రేషన్ మార్కెట్ విలువలు పెరుగుతాయని ప్రభుత్వం షెడ్యూల్ ప్రకటించింది. కానీ మార్కెట్ ధరలు పెంచేందుకు చేపట్టిన కసరత్తు పూర్తి కాలేదు. దీంతో సబ్ రిజిస్ట్రార్లు, రెవెన్యూ అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించి ఇచ్చిన నివేదికలపై రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఉన్నత స్థాయి అధికారులతో చర్చించారు. శాస్త్రీయబద్ధంగా ధరల సవరణకు మరింత లోతైన అధ్యయనం జరగాల్సి ఉందని అభిప్రాయపడ్డారు. ఇందుకోసం ముగ్గురు డీఐజీల ఆధ్వర్యంలో ప్రత్యేక బృందాలు కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడుల్లో పర్యటించి అక్కడ అమలవుతున్న తీరును పరిశీలించాలని నిర్ణయించారు. ఇప్పటికే ఓ బృందం తమిళనాడు వెళ్లిరాగా మరో రెండు బృందాలు కర్ణాటక, మహారాష్ట్ర వెళ్లనున్నాయి. వీరి నివేదిక ఆధారంగా రిజిస్ట్రేషన్ మార్కెట్ విలువలతో పాటు ఇతర సేవల ధరలను సవరించనున్నారు.